హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది నెల్లూరు రైల్వే స్టేషన్. ఇది చూడండి, బోర్డు కనిపిస్తుందా మీకు? నెల్లూరు రైల్వే స్టేషన్. ఈరోజు ట్రాన్స్పోర్ట్ చేయడానికి వచ్చున్నాను. ఇదిగోండి ప్యాక్ చేసిన బాక్సెస్ ఇవి. ఇది ఒకటి వచ్చి కాకినాడకి ఇస్తున్నాను బాక్సు. ఇది వచ్చి భీమవరం, ఇది కూడా భీమవరమే. ఇది వచ్చేసి రాజమండ్రి ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రాన్స్పోర్ట్ చేయాలనుకుంటే ప్రతి రైల్వే స్టేషన్లోనూ ఒక పార్సల్ ఆఫీస్ అనేది ఉంటుంది. ఇది పార్సల్ ఆఫీస్. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ బాయ్ బైక్లు ఈ విధంగా ప్యాక్ చేసి పంపిస్తూ ఉంటారు కదా, పార్సల్ ఆఫీస్ అంటారు కదా, అక్కడ పార్సల్ ఆఫీస్ ఉంటుంది. పార్సల్ ఆఫీస్ దగ్గర వచ్చేసి మీకు ఇక్కడ బుకింగ్ ఆఫీసర్ ఉంటారు ఒక ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళి మీరు బుకింగ్ చేయించుకోవచ్చు. బుకింగ్ చేయించుకొని ఎక్కడికైనా పంపించవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. అన్నీ ఇక్కడ వాళ్ళు ఎల్ఎల్ఆర్ ఇస్తారు ఒకటి. ఆ ఎల్ఎల్ఆర్ తరపున మీరు మళ్ళీ వాళ్ళకి వాట్సాప్ చేశారంటే వీళ్ళు ఎల్ఎల్ఆర్ బాక్స్లోనే పంపించేస్తారు వాళ్ళకి. అట్లా ట్రాన్స్పోర్ట్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇబ్బంది ఏమి ఉండదు. కాస్త రిస్క్ ఉంటుంది, అది తీసుకోవాలి రిస్క్. బిజినెస్ అంటే రిస్క్ ఉంటుంది కదా, తప్పదు కదా, అది మామూలే. ఓకే ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్, అయితే మీకు నేను ఇంకా ఏదో చెప్పాలి చెప్దాం అనుకుంటున్నాను, కానీ నాకు తెలీదు. అంటే కట్ చేసి కట్ చేసి తీసిన వీడియోలు అన్నీ జాయింట్ చేసి పెట్టడం కూడా నాకు తెలీదు. ఏదన్నా నేను ఒక్కొక్క వీడియోనే పెట్టాలి, ఎందుకంటే మనకి అంత పెద్దగా అవగాహన లేదనమాట. మీరేమనుకోవద్దండి. సరే ఫ్రెండ్స్, అయితే ఉంటాను, బాయ్. ఈ పార్సల్ ఆఫీస్ చూడండి ఒకసారి. ఇది పార్సల్ ఆఫీస్, ఇదిగో ఇక్కడ పార్సల్ ఆఫీసు. ఈ విధంగా బైక్స్ ఇవన్నీ పార్సల్ పంపిస్తుంటారు కదా, అది పార్సల్ ఆఫీస్ అంటే. ఓకేనా? సరే అండి, ఉంటాను, బాయ్.